మీరు ఇక్కడ చూడొచ్చు, రీసెంట్గా BHEL ఎగ్జామ్ అయితే అయింది కదా, ఆర్టిషియన్స్ ఎగ్జామ్ అయితే అయింది కదా. అందులో టర్నర్ ట్రేడ్కు సంబంధించి ఈ విధంగా BHEL వాళ్ళు పేపర్కి ఏమన్నా డౌట్ కనుక ఉంటే, అంటే ఆబ్జెక్షన్కి అయితే విడుదలైతే చేయడం అయితే జరిగింది. ఇందులో మీరు ఏవైతే ఆప్షన్స్ ఏవైతే సెలెక్ట్ చేస్తారో వాటితో పాటు కరెక్ట్ ఆన్సర్స్ కూడా ఇస్తారనమాట. మీరు ఎగ్జామ్ సెంటర్లో మీరు ఏ ఆన్సర్ అయితే టిక్ చేశారో ఆ ఆన్సర్తో పాటు కరెక్ట్ ఆన్సర్ కూడా ఇస్తారనమాట. ఇందులో ఏదైనా మీకు ఆబ్జెక్షన్ అనిపించింది అనుకోండి, ఆ ఆబ్జెక్షన్ ఆబ్జెక్షన్ యొక్క నెంబర్ అనేది మీరు ఇక్కడ టైప్ చేసి మీరు BHEL వారికి అయితే మీరు సెండ్ అయితే చేయవచ్చు అనమాట. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ ఉంది కదా, ఒక ఆన్సర్ అయితే ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ థర్డ్ అనమాట. మీకు సెకండ్ ఆన్సర్ కరెక్ట్ అనిపించింది అనుకో, థర్డ్ ఆన్సర్ కరెక్ట్ కాలేదనుకో, అప్పుడు మీరు ఏం చేయాలంటే క్వశ్చన్ నెంబర్ వన్ అని టైప్ చేసి ఈ ఆప్షన్ నెంబర్ టూ అని, అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఆప్షన్ నెంబర్ టూ అని కరెక్టే కరెక్ట్ అని మీరు BHEL వారికి అయితే మెయిల్ అయితే చేయొచ్చు అనమాట. బట్ ఇక్కడనే మనకు తెలిసిపోతుంది మనం పాస్ అయినామా ఫెయిల్ అయినామా అనేది ఇప్పుడే తెలిసిపోతుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే మనకు ఒక రెండు మార్కులు అటు ఇటు అయితే ఉండొచ్చు అనమాట. ఎందుకంటే కొన్ని కొన్ని మన బైలక్లో కొన్ని ఒక ఒక మార్కు లేదా రెండు మార్కులు కలిసే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇది బిహెచ్ఈఎల్కి సంబంధించి టర్నర్ ట్రేడ్కి సంబంధించింది అనమాట. ఇది బిహెచ్ఈఎల్కి సంబంధించి టర్నర్ ట్రేడ్కి సంబంధించి ఇక్కడ చూసుకోవచ్చు. ఇవన్నీ ఆన్సర్స్ అయితే అన్ని క్వశ్చన్స్ అయిన ఆన్సర్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా దీనికి సంబంధించి అయితే ఇస్తాడనమాట. మీరు ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ అయితే చూద్దాము. Which of the following is solid steel shaft which is used for holding bored parts for machining their outside surface on the lathe? Option three mandrel అనమాట, కరెక్ట్ ఆన్సర్ అనమాట. మీరు ఇక్కడ ఒక్కొక్కటి చూసుకోవచ్చు. నేను మెల్లమెల్లగా స్క్రోల్ అయితే చేసి చూపిస్తా. నేను ఇప్పుడు ఏం మాట్లాడా, మీరు ఒక్కొక్కటి చదువుకుంటూ ఉండి. చూస్తున్నారు కదా, నేను ఒక్కొక్కటి అయితే మామూలుగా అయితే అక్కడక్కడ చెప్పుకుంటూ పోతా, బట్ మొత్తం అయితే చెప్పా. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, the point angle of the dot punch, dot punch ఎన్ని డిగ్రీలు ఉంటుంది, సిక్స్టీ డిగ్రీస్ ఉంటుంది అంటుండు. The indexable insert holder, the insert seat usually made of tungsten, carbon or hardened steel. The groove angle of V block ఎంత అడుగుతున్నాడు అనమాట. వి బ్లాక్ యొక్క గ్రూవింగ్ యాంగిల్ ఎంత ఉంటుందని అడుగుతున్నాడు అనమాట. నైంటీ డిగ్రీస్ అయితే ఉంటుంది. The sleeve is of the part of the micrometer that consist of the unit of measurement.
ఇది కటింగ్ ఫార్ములా అడుగుతున్నాడు అనమాట. కటింగ్ ఫార్ములా ఎన్ని, దాని యొక్క ఫార్ములా ఏందని అడుగుతుండు. Thousand into V V by pi N by pi N mm. షార్ట్కట్లు చెప్తున్నా, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. The micrometer range కానిది ఏది అడుగుతుండే ఇందులో జీ థర్టీ టు సిక్స్టీ కాదనమాట, మిగతా అన్ని కరెక్టు. అయితే ఇందులో మనకు మెయిన్గా ఏంటంటే తెలుగులో పెట్టుకోవచ్చు. అంటే మనం ఎగ్జామ్లో మనం తెలుగు సెలెక్ట్ చేసుకోవచ్చు, ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకోవచ్చు, తమిళ్, కన్నడ, మలయాళ అన్నీ ఉంటాయన్నమాట. మీరు ఏ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసినా ఆ లాంగ్వేజ్ అయితే వస్తుంది. నేను కొన్ని కొన్ని తెలుగు కూడా సెలెక్ట్ చేసిన అనమాట, కొన్ని అర్థం కాని ఆ ఫెసిలిటీ అయితే ఉంటారన్నమాట బిహెచ్ఈఎల్లో. మిగతా కంపెనీలలో డిఆర్డిఓ, ఓడిఎఫ్, బీడిఎల్ అందులో అయితే కేవలం ఇంగ్లీష్, హిందీ మాత్రమే ఉంటుంది. కాకపోతే మనకు బీహెచ్ఈఎల్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకు తెలుగులో కూడా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. కొన్ని అర్థం కానీ మనం తెలుగులో కూడా సెలెక్ట్ చేసుకుని చూసుకోవచ్చు. చూసుకోండి, ఒక్కొక్క మొత్తం నూట ఇరవై క్వశ్చన్స్ అయితే ఉంటాయి. నూట మొత్తం నూట ఇరవై క్వశ్చన్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఇందులో నెగటివ్ క్వశ్చన్స్ కూడా ఉంటాయి అన్నమాట, నెగటివ్ మార్క్స్ కూడా ఉంటాయి. మీరు ఏమన్నా నా నాలుగు తప్పు పెట్టారనుకోండి, ఒక మార్క్ అనేది తీసేయడం అయితే జరుగుతుందన్నమాట. నాలుగు తప్పు పెడితే ఒక మార్క్ అయితే తీసేస్తారు. అది కేవలం బిహెచ్ఈఎల్లో. మిగతా ఎగ్జామ్లలో అయితే మేము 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 మెయిన్గా పీడిఎల్, ఓడిఎఫ్, డిఆర్డిఓ ఇలాంటి కంపెనీలలో అయితే అందులో మైనస్ మార్క్స్ ఏముంటాయి అన్నమాట. కేవలం బీహెచ్ఈఎల్ దాంట్లో మైనస్ మార్క్స్ ఉంటాయి. ఇంకోటి మనకి అడ్వాంటేజ్ ఏంటంటే తెలుగులో ఉంటాయి అన్నమాట. కాకపోతే ఈసారి స్కిల్ టెస్ట్ అయితే పెట్టారనమాట. అంతకుముందు అయితే కేవలం ఇంటర్వ్యూ అయితే ఉంటుండే. అడ్డిమారి గుడ్డి ఏది చెప్తే అది నడిచిపోతుండే అనమాట ఇంతకుముందు ఇంటర్వ్యూలో. కాకపోతే ఇప్పుడైతే మొత్తము స్కిల్ టెస్ట్ అంటే మిషన్ మీద అయితే వర్క్ అయితే చేయాలి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ క్వశ్చన్స్ ఆన్సర్స్ చూసుకుంటే మీరు నా మాటలు అయితే వినండి. ఇక్కడ ఇంతకుముందు మామూలుగా పాస్ అయిన వాళ్ళు కూడా ఇంటర్వ్యూలో ఏది దొరికి వాళ్ళు ఏదైనా క్వశ్చన్ అడిగితే ఆ ఆన్సర్ చెప్తే ఖచ్చితంగా తీసుకుంటారు. బట్ ఇప్పుడు మిషన్ పైన వర్క్ అయితే చేయాలన్నమాట. మిషన్ పైన వర్క్ వచ్చిన వాళ్ళని మాత్రమే ఇప్పుడు తీసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. లేకుంటే లేదు, దానికి కూడా మార్క్స్ అయితే ఉంటాయి. బట్ కట్ ఆఫ్ ఎంత పెడతాడో తెలియదు. చూడొచ్చు మీరు ఒక్కొక్కటి అయితే చూసుకోండి. ప్రతి ట్రేడ్ కూడా ఈ విధంగా ఇస్తాడనమాట. టర్నర్ కానీ కాదు, ఎవరెవరైతే ఫిట్టర్ కానీ, మెషినిస్ట్ కానీ, ఎలక్ట్రీషియన్ కానీ, వెల్డర్ కానీ ఎవరెవరైతే రాశారో వాళ్ళందరికీ కూడా ఈ విధంగా అయితే ఇస్తాడనమాట. కీ అయితే ఇస్తాడు. మిగతా కంపెనీలు అయితే ఉంటాయి కదా, బిఆర్ బీడిఎల్, ఓడిఎఫ్, మిధాని, డిఆర్డిఓ ఇలాంటి కంపెనీలు ఉంటాయి కదా, అలాంటి వాటికైతే ఈ విధంగా క్వశ్చన్ పేపర్స్ ఏమి ఇవ్వడు, వాడు ఒకటే ఇస్తాడనమాట. పాస్ ఆఫ్ ఫెయిల్ అని ఒకటే ఇస్తాడు, మిగతా అయితే ఏమి ఇవ్వడు అనమాట.
మీరు ఇక్కడ చూడొచ్చు, ఒకటి చూపిస్తున్నాయి సైడ్కు. ఇక్కడ క్వశ్చన్ ఐడి అయితే ఉంటుంది అనమాట. దీని కింద మనం ఏవైతే ఆప్షన్ పెట్టామో కరెక్ట్ ఆన్సర్ ఇక్కడైతే ఉంటుంది. ఇక్కడ కూడా వాళ్ళు ఏదైతే కరెక్ట్ ఆన్సర్ ఇక్కడ చూపిస్తారనమాట. ఇది కరెక్ట్ అనమాట. గ్రీన్ గ్రీన్ గుర్తుంది కదా, టిక్ గుర్తు, అది కరెక్ట్ అనమాట. అది బీహెచ్ఈఎల్ అఫీషియల్ నుంచి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనం సైడ్ ఏవైతే పెడతామో అవి మనం పెట్టినాయి అనమాట. ఇది మెయిన్ అనమాట. ఇది ఇక్కడ చూసుకోవచ్చు. Surface plate V blocks machine workshop, what is the main object of the clamp? Clamp ఎందుకు యూజ్ చేస్తారని అడుగుతున్నారు అనమాట. చూసుకోండి, ఇగో ఇంపర్ఫెక్ట్ కటింగ్ ఆపరేషన్లో ఏ రకమైన టూల్స్ వేరు సర్వసాధారణం? Chipping. Which one of the following is center use to headstock spindle revolving lathe live center. Single bevelling ఆపరేషన్లో బెవెల్ ఎక్కడ వర్తింపజేయబడుతుంది? అంచు ఎడ్జ్ మాత్రమే. The headstock mounted of the which side of the lathe bed? Left side అయితే ఉంటుందన్నమాట. ఏం పెట్టినా కరెక్ట్గా పెట్టినా నేను? ఓరిని అమ్మ, చ చ చ చ. The headstock is mounted and కరెక్టే కదరా headstock. Okay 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 left side. ఓరే చ చ, హెడ్ స్టాక్ అనేది లెఫ్ట్ సైడే ఉంటుంది, ఇక్కడ రైట్ సైడ్ పెట్టినా. ఓకే ఓకే, చ చ. Headstock is mounted on the which గిట్ ఎట్లా పెట్టినా? ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. కొన్ని మనము ఆత్రమాత్రంలో మనకు ఏదైనా సిబిటి ఎగ్జాము టైమింగ్ అయితే వన్ అవర్ అయితే ఉంటుంది అనమాట. కొన్ని ఇప్పుడు చూసుకుంటే కొన్ని కరెక్ట్ ఆన్సర్స్ కూడా మనకు తెలిసిన ఆన్సర్స్ కూడా తప్పు అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఫర్ ఎగ్జాంపుల్గా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ ఎడి స్టాక్ ఎక్కడ సైడ్ ఉంటుంది అంటే నేను మామూలుగా రైట్ సైడ్ అయితే ఉంటుంది, నేను లెఫ్ట్ సైడ్ అయితే పెట్టాను అనమాట. మామూలుగా అయితే రైట్ సైడ్ అయితే ఉంటుంది.
ఇక్కడ చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉంటాయన్నమాట. నేను ఒక్కొక్కటి స్క్రోల్ చేస్తున్నా, తొందర తొందరగా స్క్రోల్ చేస్తున్నాను అనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. కొన్ని టెన్షన్లో కొన్ని తెలిసినవి కూడా తప్పులు చేయడం అయితే జరిగిందనమాట ఇక్కడ. అందుకోసం నేను ఏం మాట్లాడలేకపోతున్నా. ఇప్పుడు ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూసుకుంటూ పోతే కొన్ని తెలిసినవి కూడా నేను కొన్ని తప్పు అయితే పెట్టానన్నమాట. ఇప్పుడైతే ఏం చేయలేము మనము, ఎందుకంటే ఎగ్జామ్ టైం అయిపోయింది, అంత అయిపోయింది కాబట్టి మనం ఏం చేయలేము. తెలిసినా కూడా ఏం చేయలేకపోతున్నాము. బట్ చాలా టెన్షన్ ఉంటుంది అనమాట, ఎందుకంటే టైం కౌంట్ అవుతుంటుంది కాబట్టి మనం ఏం చేయలేము. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇప్పుడు ఎంత అనుకున్నా కానీ ఉపయోగం అయితే ఏం లేదు. బట్ మీరు కూడా ఏదైనా ఎగ్జామ్ రాసేటప్పుడు ఆత్రపడకండి. కాకపోతే మనకి ఇక్కడ మెయిన్ ఏంటంటే అవర్స్ టైం అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ఎవరికైనా టెన్షన్ అయితే ఖచ్చితంగా అయితే ఉంటుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా కొన్ని కరెక్టే పెట్టాను, బట్ కొన్ని తెలిసినవి కూడా చాలా ఈజీ కూడా నేను తప్పు పెట్టడం అయితే జరిగిందనమాట. ఇంకా మ్యాథమెటిక్ అయితే అసలు టైం సరిపోదు అనమాట. మ్యాథమెటిక్ కానీ రీజనింగ్ కానీ అసలు టైమింగే సరిపోదు. చ ఎందుకంటే మనకు ఏదైనా కానీ ఒక్క రెండు మార్కులతోటే మనకి ఏదైనా మన కట్ ఆఫ్ మార్క్స్ అయితే ఉంటాయన్నమాట. ఇందులో ఇది సెంట్రల్ లెక్క ఉంటుంది. మనకు ఒక్క మార్కు రెండు మార్కులు అటు ఇటు అయినా కానీ మనకు జాబ్ అనేది చేజారి చేజారిపోయే అవకాశం అయితే ఉంటుంది. అందుకోసం మనకు ఒక్క మార్క్ అంటే ఒక్క మార్క్ అనేది నెగ్లెక్ట్ అయితే చేయొద్దు అనమాట. ఒకటే మార్కు కదా అని నెగ్లెక్ట్ అయితే చేయొద్దు. బట్ ఒక్క మార్కు కూడా ఆ ఒక్క మార్కు తోటే మనకు జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. చాలా జాగ్రత్త అయితే చేయాలన్నమాట. ఏదైనా కానీ తొందరపడొద్దు. బట్ మనకు కంప్యూటర్ పైన ఎప్పుడైతే కూర్చుంటామో అప్పుడు మనకు టెన్షన్గానే ఉంటుంది. ఎంత అనుకున్నా కానీ అప్పుడు టెన్షన్గానే ఉంటుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, అంతా కూడా నేను తొందరగా స్పీడ్ మూమెంట్ అయితే చేస్తున్నా. మీరు పాజ్ చేసుకుంటా, మీరు ఆపుకుంటా ఆపుకుంటా అయితే వీడియో అయితే చూడండి. ఎందుకంటే వీడియోలు ఎంత ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో నేను తొందర తొందరగా అయితే స్క్రోల్ అయితే చేస్తున్నా. మీరు పాజ్ చేసుకుంటా పాజ్ చేసుకుంటా అయితే చూడండి. పాస్ ప్లే పాస్ ప్లే చేసుకుంటా అయితే చూడండి. ఇంతకుముందు నాకు ఖచ్చితంగా డెబ్బై రెండు మార్కులు అయితే వచ్చేవి ఇంతకుముందు. అయితే బిహెచ్ఎల్ది ఇది సెకండ్ ఎగ్జామ్ అనమాట, రీ ఎగ్జామ్. ఆల్రెడీ ఇంతకుముందు కూడా బీహెచ్ఈఎల్ ఎగ్జామ్ అయితే పెట్టారు. బట్ అప్పుడు ఏమైందంటే పేపర్ అనేది టైం అయిపోయిన తర్వాత ఫిఫ్టీ మినిట్స్ ఎక్స్ట్రా టైమింగ్ అయితే పెట్టారనమాట. మొత్తం లాగౌట్ అయిపోయిన తర్వాత మళ్ళా ఎగ్జామ్ హాల్లోకి పిలిచి మళ్ళీ ఎగ్జామ్ అయితే స్టార్ట్ చేయించారనమాట.
దీన్ని బట్టి మొత్తం సెంట్రల్లో మొత్తం ఆందోళన అయితే చేశారనమాట. ఎందుకంటే పేపర్ ఏమైనా లీక్ అయిన దాన్ని చాలామంది గడబడైతే చేశారనమాట. మామూలుగా అయితే కంప్యూటర్లు మనకు ఒక గంట టైం ఇచ్చి ఆ గంట టైం గంట టైం అయిపోయిన తర్వాత మళ్ళీ పరీక్ష అనేది ఎగ్జామ్ అనేది మళ్ళీ రీస్టార్ట్ అయితే చేయొద్దు అనమాట. అది రూల్ అనమాట. బట్ ఇక్కడైతే మొత్తము విరుద్ధంగా అయితే జరిగిందనమాట. అందుకోసం మొత్తం సెంట్రల్ వైజ్లో మొత్తం గడబడైతే చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తం పాజ్ చేసుకుంటూ చూడండి, పాజ్ ప్లే చేసుకుంటూ అయితే చూడండి, చాలా ఇదైపోయింది అనమాట. కొన్ని తెలిసిన ఆన్సర్స్ కూడా కొన్ని పెడితే పెట్టలేము అనమాట. చాలా టెన్షన్ టెన్షన్ చ ఇప్పుడు ఎంత అనుకున్నా ఎలాంటి ఉపయోగం అయితే లేదు. బట్ మనం ఇక్కడ చూస్తే చాలా కలకల అయితే అనిపిస్తుంది అనమాట. మనం ఎంత కష్టపడి మనం ఆ టెన్షన్లో మనం ఒక్క మార్కు అటు ఇటు చేసినా కానీ మనకు చాలా గడబడి గడబడి అయితే అయిపోతుంది అనమాట. అంత ఇంతే ఫ్రెండ్స్, మీకు నేను తొందర తొందర చూపిస్తున్నా, ఎందుకంటే మీకు కూడా టైం అనేది వేస్ట్ కావద్దు. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో నేను ఇక్కడ స్క్రోల్ అయితే చేసుకుంటూ పోతున్నా. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. కొన్ని తెలియనివి కూడా పెట్టినా, ఇది పెద్దది ఫార్ములా అనమాట. ఈ ఫార్ములా నాకే తెలియదు, బట్ టిక్ అయితే పెట్టినా, అది ఓకే అయితే అయిపోయింది. తెలిసిందేమో టెన్షన్లో మిస్ అయితే అయిపోయింది. చా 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 నో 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 చూడొచ్చు, ఇది పైథాగరస్ త్రికం ఆట, అదే తెలియదు మనకు. మన కట్ ఆఫ్ మార్క్స్ తక్కువ ఉంటే బెటరు. మన కట్ ఆఫ్ మార్క్స్ తక్కువనే అనుకోండి, మనం సేఫ్ జోన్లో ఉంటాము. లేదా cut off marks minimum sixty five నుంచి సెవెంటీ పెట్టారనుకోండి, మనకైతే ఇంటర్వ్యూ వచ్చే అవకాశం అయితే ఉండదన్నమాట. ఇంటర్వ్యూ వచ్చే అవకాశం అయితే రాదన్నమాట. చూడొచ్చు, ఒకటైతే తమిళ్ది పెట్టినా చూడొచ్చు. ఇంక మనం టెన్షన్లో మిస్టేక్ మిస్టేక్ అవుతుంది అనమాట. లాస్ట్ మూమెంట్లో మనం కొన్ని విడిచిపెడతాం కదా క్వశ్చన్స్, అదేదో తమిళ్ది పెట్టినట్టుకి ఆగం ఆగంలో ఏదైతే పెట్టడం అయితే జరిగింది చూడొచ్చు. ఏదైనా చాలా జాగ్రత్తగా అయితే రాయాలన్నమాట. మైండ్ కూడా ఇంకా ఫ్రీగా ఉండాలన్నమాట. అడ్డమైన టెన్షన్ అయితే ఏం పెట్టుకోవద్దు అప్పుడు ఎగ్జామ్ టైంలో కూడా. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఇంజనీరింగ్ డ్రాయింగ్ కూడా ఇస్తాడనమాట. ఇంజనీరింగ్ డ్రాయింగ్, మ్యాథ్స్ అన్నీ ఇస్తాడు. నాలుగు క్వశ్చన్స్ ఏమైనా తప్పు పోయాయనుకోండి, నాలుగు ఆన్సర్స్ అవన్నీ కూడా అవన్నీ కూడా మైనస్ మార్క్స్ అయితే వస్తాయి. బట్ ఆ టెన్షన్లో మనకి ఏం అర్థం కాదు. ఇంకోటి, మనం ఏదైనా వర్క్ చేసుకొని మనం ఇక్కడ చదవాలంటే చాలా కష్టము. అందుకోసం మనం ఏదైనా చదువు ఇట్లాంటివి అయితే మనం ఖచ్చితంగా మనము మ్యాథ్స్ పర్ఫెక్ట్ ఉంటే అయితే ఏం కాదు, మ్యాథ్స్ పర్ఫెక్ట్ లేకపోతే కోచింగ్ సెంటర్ అయితే వెళ్ళాలన్నమాట. లేకుంటే మనకు మార్క్స్ అయితే రావన్నమాట. మీరు ఇక్కడ చూడు, జల్దీ జల్దీ స్క్రోల్ అయితే చేస్తున్నా నేను, ఇక్కడ చూడొచ్చు. ఎందుకంటే వీడియో లెంత్ పెద్ద అవుతుంది కాబట్టి తొందర తొందర స్క్రోల్ అయితే చేస్తున్నా. అయిపోయింది. ఇదే అనమాట బిహెచ్ఎల్కి సంబంధించి ఈ జనవరి పన్నెండవ తారీఖు రోజున రాసిన బిహెచ్ఎల్ రీ ఎగ్జామ్ అనమాట. రీ ఎగ్జామ్ ఆర్టిషన్ ఎగ్జామ్ అనమాట. అది ఇండియా వైజ్లో అయితే ఉందన్నమాట. Thank you thank you for watching this video. Thank you.